నమస్తే మిత్రులారా, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి మోడీ అసందర్భంగా rss గురించి గొప్పగా కీర్తిస్తూ మాట్లాడాడు. ఆయన rss సభ్యుడైతే అయి ఉండొచ్చు. ఈ దేశ స్వతంత్రోద్యమంతో ఏమాత్రం సంబంధం లేని RSSని, ఒక్క పెద్ద నాయకుడు కూడా ఈ ఉద్యమంలో పాల్గొన్నటువంటి సంస్థని, ఈ దేశ నిర్మాణంలో ప్రత్యేకించి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం లాంటి పోరాటాల్లో కూడా ఏమాత్రం పాత్ర లేనటువంటి RSSని, ఈ రోజు అధికారంలో ఉన్న bjp ప్రభుత్వాన్ని అందరికీ విద్య, అందరికీ వైద్యం ఉచితంగా ఎందుకు ఇవ్వవు అని అడ RSSని, ఈ దేశంలో ఉన్న రైతాంగానికి గిట్టుబాటు ధరల చట్టం కావాలని ఎన్నడూ అడగని RSSని, ఈ దేశంలో ఉన్న అసంఘటిత కార్మికులకు కనీసం ఇరవై ఆరు వేల రూపాయలకు తగ్గకుండా వేతనం ఎందుకు ఉండొద్దు అని ఈ ప్రభుత్వాన్ని ఆదేశించకుండా ఉన్న rss, ఈ దేశంలో ఉండే రైతులందరికీ ఒకే ఒక్కసారి రైతుల రుణ విముక్తి చేసే పద్ధతుల్లో యూపీఏ వన్ హయాంలో లాగా దేశంలో ఉన్న రైతులందరికీ రుణమాఫీ చెయ్యవు ఎందుకు చెయ్యమని ఈ ప్రభుత్వాన్ని ఆదేశించనటువంటి rss, ఇలా ఎన్ని చూసుకున్నా ఈ దేశ ప్రజలలో ఉన్నటువంటి ఏ ఒక్కరి సమస్య పట్టించుకోని rss, ఈ దేశ స్వతంత్రోద్యమానికి దూరంగా ఉండాలి అని చెప్పి బ్రిటిష్ వాళ్ళకి అవసరమైనటువంటి సైన్యాన్ని సమకూర్చినటువంటి RSSని ఒక దేశభక్తియుత సంస్థగా చెప్పటం ద్వారా ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి ఎందరో అమరవీరుల్ని, త్యాగధనుల్ని, నిర్బంధాలకు, కష్టాలకు, జైళ్లకు ఎదురైనటువంటి మహా గొప్ప యోధుల్ని స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఘోరంగా అవమానించినటువంటి నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాను.